జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ అయితే చేశారు. ఏం చేశారంటే, అభివృద్ధి చెందిన దేశాల్లో సైతం ఈవీఎంలు వాడట్లేదు, బ్యాలెట్ పేపర్లు వాడుతున్నారు. మరి అభివృద్ధి చెందిన దేశంలో మన దేశంలో మాత్రం ఈవీఎంలు ఎందుకు వాడుతున్నారు, హ్యాకింగ్ చేయొచ్చు అది ఇది అని చెప్పేసి నానా సొల్లు కబుర్లు కొడుతున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు చూసుకుంటే ఏది 2019 ఎలక్షన్ అప్పుడు చూసుకుంటే అధ్యక్ష 80% పీపుల్స్ వెళ్ళి ఓట్లు వేసారు. ఓట్లు వేసినప్పుడు వీవీప్యాట్ లో వాళ్ళ సింబల్ చూసుకున్నారు, ఎవరు ఓట్లు వేసామని చెప్పేసి చూసుకున్న తర్వాతే కదా వాళ్ళు బయటకు వచ్చింది. ఇప్పుడు నేను వెళ్ళి ఫ్యాన్ ఓటేస్తే సైకిల్ గుర్తుపెడితే గొడవ చేస్తాను కదా అన్నాడు. అలాగే అక్కడ పోలింగ్ బూత్ లో ప్రతి పార్టీకి చెందిన ఏజెంట్లు ఉంటారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే బ్యాలెట్ పేపర్ ద్వారా పెడితే ఈ మామూలుగానే ఫ్యాక్షనిస్ట్ కదా, ఫ్యాక్షనిజం చేసైనా సరే బ్యాలెట్ పేపర్ టీడీపీ వాళ్ళు కొట్టో, తలల బాగా కొట్టో, హత్యలు చేసి ఏదైనా సరే చేసి బ్యాలెట్ పేపర్ రిగ్గింగ్ చేసుకోవచ్చు అనేసి జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశం అనమాట. chandrababu naidu గారు సౌమ్యుడు, తమ్ముళ్ళు క్రమశిక్షణ అంటాడు, తమ్ముళ్ళు పద్ధతి అంటాడు, తమ్ముడు రాజ్యాంగం విలువలు తోటకాయ తోటకూర అంటాడు chandrababu naidu గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అట్ట కాదు కదా, తమ్ముళ్ళు మీరు చెలరేగిపోండి, పేటీఎం కుక్కలు మీరు కలిసేయండి, మీరు రిగ్గింగ్ చేసేయండి, నేను చూసుకుంటా అంటాడు కదా. కాబట్టి అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలు ఒకసారి వినండి.
వీవీప్యాట్ వాళ్ళ కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు.
బయటకు వచ్చారు 2024లో కూడా అంతే కదా.
ఈ 80% మంది ఎవరైతే ఓటు వేశారో ఎవరు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే. నేనున్నాను.
నేను చెప్తున్నానండి, ఇంతవరకు భారతదేశంలో 90 కోట్ల ప్లస్ ఓటర్లు ఉన్నారు. ఇంతవరకు ఏ ఓటర్ కూడాను నేను పలానా పార్టీకి పలానా సింబల్కి ఓటేస్తే పలానా ఓటు నమోదైందని చెప్పేసి ఇంతవరకు ఏ ఓటర్ కూడాను ఫిర్యాదు చేయలేదు. ఇంకొకటి, ఎన్నికల కమిషనర్ ఏం చేస్తుందంటేనండి, ప్రతి సంవత్సరం కూడాను ఆహ్వానిస్తుంది, ఇదిగోండి ఈవీఎంలో నమూనా, ఎవరికైనా సరే ఓపుకుంటే వచ్చి హ్యాకింగ్ చేసి చూపించవచ్చు. నేను ఇంతకు ముందు కూడా గతంలో కూడా చెప్పాను, ఏది 2019-20లో కూడా ఇదే మాట చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. గతంలో కూడా ఎన్నికల కమిషనర్ ఏం చేస్తుందంటే, మీ ఓపిక ఎవడైనా సరే ఇంజనీర్ వస్తాడో, ఎథికల్ హ్యాకర్ వస్తాడో, ఎవడైనా సరే వచ్చి ఈవీఎంని హ్యాక్ చేసి చూపించింది అని చెప్పేసి ఛాలెంజ్ చేసింది. ఇంతవరకు చాలా మంది వెళ్ళారు, ఎవడో కూడా హ్యాక్ చేయలేకపోయాడు ఈవీఎంని. అలాంటి ఈవీఎంల మీద వీళ్ళు ఓటమిని అంగీకరించలేక ఏంటంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం అనమాట. మన ఓటమిని ఒప్పుకోలేక ఓటమిలో నుంచి పాఠాలు నేర్చుకోవాల్సింది పోయి ఓటమి నుంచి పాఠాలు నేర్చుకొని తదుపరి నెక్స్ట్ ఎలక్షన్ ఎలా గెలవాలి, మనం ఎలాంటి హామీలు ఇవ్వాలి, లేదంటే ఎలాగ అభివృద్ధి చేయాలి అనేది మర్చిపోయి విచక్షణ జ్ఞానం కోల్పోయి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు ఎలాంటి ఐడియాలు ఇస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. కానీ నేనుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎలాంటి ఐడియాలు అయితే ఇవ్వను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని నిండా కుడిపేసే ఐడియాలు అనమాట ఇవన్నీ, ముంచేసే ఐడియాలు అనమాట ఇవన్నీ. కాబట్టి ఎలాంటి ఐడియాలు నేను ఏమన్నా, అరే బాబు జగన్మోహన్ రెడ్డి గారు మనం ఓడిపోయాము, ఓటమిలో ఎక్కడ ఓడిపోయాము విశ్లేషించుకోవాలి ఫస్ట్. విశ్లేషించుకొని ఇక్కడ మన ఓట్లు మైనస్ అయినాయా, ఇక్కడ మీకు మాకు పెద్ద తేడా ఏం రాలేదండి ఓట్లు.
ఒక 10-15 లక్షల తేడా వచ్చినాయి అంతే మీకు మాకు ఓట్లు. కాబట్టి chandrababu naidu గారు కూడా చెప్పారు 2019లో కూడా మేమంతే, మీకు మాకు మధ్య 10 లక్షల ఓట్లు తేడా అంతే. chandrababu naidu గారు 10% ఓట్లు డిఫరెన్స్, 100లో 5 మారితే చాలు నువ్వు ఇంటికి పోతావు జగన్మోహన్ రెడ్డి, జాగ్రత్త జాగ్రత్త ఉందని చెప్తానే ఉన్నాడు chandrababu naidu గారు. నువ్వు జాగ్రత్త పడలేదు, 100లో 5, 6 మారిపోయారు. ఇప్పుడు నువ్వు ఆగులు కాలిన తర్వాత వచ్చి చేతులు పట్టుకొని ఈవీఎంల మీద అవినీతి ఆరోపణలు చేస్తా ఉంటే ఏ ఉపయోగం అండి? అయితే ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. ప్లాన్ బి ఒకటి చెప్తాను. ఇది ఇంతవరకు నేను మాట్లాడిన ప్లాన్ 1 అయితే, ప్లాన్ బి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు chandrababu naidu గారు చేసిన 5 సంతకాలు ఏదైతే ఇచ్చిన హామీలో భాగంగా పింఛన్ని chandrababu naidu గారు 3000 నుంచి 4000 చేశారు.
వెళ్ళిన వెళ్ళినాక.
అదే జగన్మోహన్ రెడ్డి గారు 2000 నుంచి 3000 చేయడానికి 5 సంవత్సరాలు తీసుకుంటే chandrababu naidu గారు ఒక్క సంతకంతో ఒక్క రోజులో చేశారు. ఇది జనాల్లోకి ఎక్కడ వెళ్ళొద్దు అని చెప్పేసి జనాల్ని డైవర్షన్ చేయడంలో భాగంగానే ఇలా ఈవీఎంల మీద పడేస్తున్నారు అని చెప్పేసి నేను అంటా ఉన్నాను. ఎందుకంటే ఎలక్షన్ వచ్చిన 2-3 రోజుల దాకా వీళ్ళు ఎవరు ఈవీఎంల మీద మాట్లాడలేదు, అంతా సైలెంట్ గానే ఉన్నారు. ఏదైతే chandrababu naidu గారు సంతకాలు పెట్టారో, 5 సంతకాలు పెట్టారో అప్పటి నుంచి ఈవీఎంల మీద మొదలు పెట్టారు. అంటే వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఇప్పుడు కూడాను ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా అధికార తెలుగుదేశం పార్టీని డైవర్షన్ చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలాగే మెగా డిఎస్సి మీద సంతకం పెట్టి 16,000 ప్లస్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చేలా మార్గం సుగమం చేశారు chandrababu naidu గారు. వీటిలన్నింటిలో కూడా డైవర్ట్ చేయడానికి ఇంకొకటి నేను బాగా చూస్తున్నది ఏంటంటేనండి, ట్విట్టర్ లో కానివ్వండి, ఫేస్బుక్ లో కానివ్వండి, ఇలా ఆరోపణలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పెద్ద ప్యాలెస్లు కట్టు కూడా మేము చెప్పుకోలేకపోయాం అంటున్నారు. ఆ 7 బ్లాకులు కట్టారండి, ఒక్కొక్క దాంట్లో కేవలం 2 బెడ్రూమ్లే ఉన్నాయన్న విషయం మీకు తెలుసా? అదేమంటే ప్రెసిడెన్షియల్ బిల్డింగ్, ప్రధానమంత్రి బిల్డింగ్ అంటున్నారు. ఇప్పుడు న్యూఢిల్లీలో ప్రెసిడెంట్ భవన్ ఉందండి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా బిల్డింగ్ ఉంది. దానికి ప్రజలు 24/7 వెళ్ళొచ్చు. వెళ్ళి దాన్ని విజిటర్ ఐడి ఒకటి ఉంటుంది, విజిటింగ్ పాస్ ఎంట్రీ చేసుకొని విజిటింగ్ పాస్ తీసుకొని ప్రెసిడెంట్ భవన్ వెళ్ళి చూడొచ్చు, సందర్శించవచ్చు. మరి ఎందుకని రుషికొండలో కట్టిన ప్యాలెస్ ని మనం ఏమన్నా చూడడానికి కనీసం బారికేడ్లు పెట్టేసి 5 కిలోమీటర్ల ముందే ఎందుకు ఆపేశారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో 5 సంవత్సరాలు? ఎందుకని జనాలు అవ్వలేదు, రానివ్వలేదు? ఆల్రెడీ ఓపెనింగ్ కూడా అయిపోయింది కదా, ఓపెనింగ్ అయిన తర్వాత రానిచ్చారా, చూడనిచ్చారా? చూడనివ్వలేదు. అదేదో పెద్ద సీక్రెట్ లాగా మొత్తం దాచుకొని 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 అధికారం నుంచి దిగిపోయేసరికి ఇప్పుడు బట్టబయలు అయిపోయేసరికి ఇప్పుడు చెప్పుకుంటున్నారు. మీరు ఇప్పుడు అంటున్నారు, చాలా మంది వైసీపీ వాళ్ళు కూడా అంటున్నారు, ఏమంటున్నారంటే మనం ఎలాంటి ప్యాలెస్ కట్టుకోవడం మనం చెప్పుకోలేకపోయాము, చెప్పుకోలేకపోవడం వల్ల మనం ఓడిపోయాము. ఎందుకు చెప్పుకోలేకపోయారు మీరు? అది దొంగ బిల్డింగ్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు జనం సొమ్ముతో తన పిల్లం కోసం, భార్య కోసం కట్టించిన బిల్డింగ్లు కాబట్టి మీరు బయటికి చెప్పుకోలేదు ఇన్ని రోజులు. ఇప్పుడు బయటపడిపోయేప్పటికి, గుట్టు అయిపోయేప్పటికి ఇప్పుడు ప్రజల కోసం, జనం కోసం అంటారు. మరి జనాలను ఎందుకు రానివ్వలేదండి ఇన్ని రోజులు లోపలికి? ఎవరు రానివ్వలేదు లోపలికి? వాటికి సమాధానం చెప్పాలి కదా. ఇంకోటి అంటున్నారు 500 కోట్ల రూపాయలతో ఇంత పెద్ద బిల్డింగ్ కట్టాడు, అదే chandrababu naidu గారు అయితే 700 కోట్ల రూపాయలతో కట్టిన సచివాలయంలో నీళ్లు గారిని అంటున్నారు. అదంతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నీళ్లు గారిని అండి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత వరదలు వచ్చి భారీ భారీ వర్షాలు పడి, లేదంటే chandrababu naidu గారి ఇండ్లు కూడా, అంటే వీళ్ళు గేట్లు ఆపేశారులేండి, నీటిని కిందకు వదలకుండా గేట్లను ఆపేస్తే ఆ ఫ్లడ్ అనేది వెనక్కి వచ్చి chandrababu naidu గారి ఇంటికి అర ఫీట్లు వాటర్ కూడా వచ్చినాయి కరకట్ట మీద. అలాంటిది అంతా వచ్చినా గానీ కొంతమంది ఏమో సచివాలయం హైకోర్టు దగ్గరికి వెళ్ళి చేపలు పట్టినట్టు, అమరావతిలో చేపలు పట్టినట్టు వైసీపీ వాళ్ళు ఫేక్ ఎడిట్ చేసి బిల్డప్లు కూడా దింగారు. మరి అంత వరదలు వచ్చినా కూడా ఈ 5 సంవత్సరాలు ఎందుకు సచివాలయంలో కానీ హైకోర్టులో కానీ ఎక్కడ ఒక్క చుక్క నీరు కాలేదు? ఎందుకని కారలేదు? అసెంబ్లీలో కానీ ఒక్క చుక్క నీరు కారలేదు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత కేవలం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపణలు చేయడానికి మాత్రమే వాటర్ గారిని. అదేందో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇది ఎక్కడ వింతో, ప్రపంచంలో ఎంతో వింత, ఇది ఎక్కడ వింత నాకైతే అర్థం కాల. మరి పేటీఎం కుక్కలకి, ఆ పేటీఎం కుక్కల యజమానికే తెలియాలి. టెంపరవరీ భవనాలు chandrababu naidu కట్టిన అంటున్నారు. టెంపరవరీ భవనాలు chandrababu naidu గారు కట్టిన ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఎంతమంది అండి, వేలకు వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు 500తో కట్టిన ఈ ప్యాలెస్ లో బాత్రూమ్ అంత పెద్దగా ఉంది, బాత్రూమ్ అంత పెద్దగా అసలు పేదోడికేమో ఉంటా, పేదోడికేమో అరసెంట్లోనేమో కొత్తగా పెళ్ళైన జంట శోభనం చేసుకుంటా కూడా సరిపోనంత బెడ్ ఇల్లునేమో పేదోళ్ళకా. మీ ఓడికేమో బాత్రూమ్ లో AC, central AC, fan, bathroom, అదేంటిది గోల్డెన్ కడుక్కోవడానికి అదే కడిగేది. అమ్మా ఏం మనుషులు రా నాయన. దాన్ని కూడా వీళ్ళు కవర్ చేస్తారు మళ్ళీ పేటీఎం కుక్కలు, కొంచెం కూడా సిగ్గుసేనం లేకుండా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటేనండి, ఈ డైవర్షన్ పాలిటిక్స్
నొక్కిన తర్వాత వీవీప్యాట్ లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనున్నాను కదా బూత్.
మానేయమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి, నీ పక్కన ఉన్నవాడు ఎవడో నిన్ను పూర్తిగా ముంచుతా ఉన్నాడు, బహుశా వాడిని chandrababu naidu గారు ఏమైనా కొనేసారు నాకైతే అర్థం కావట్లేదు, అందుకే నీకు 11 సీట్లు వచ్చినాయి. కాబట్టి ఇలాంటివన్నీ మానేసి విశ్లేషణ చేసుకుని ఎక్కడ పొరపాటు జరిగింది, ఎక్కడ తప్పు జరిగింది, మనం చేయాల్సిన ఏంటి, చేయకూడని ఏంటి తెలుసుకోమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. లేదు నీ పక్కన ఉన్న వాళ్ళందరూ వేస్ట్ కావాలంటే చెప్పండి, నాకు చెప్పండి, నన్ను పెట్టుకోండి, మీకు సలహాలు అన్నా ఇస్తా, మంచి సలహాలు, మంచి మంచి సలహాలు ఇస్తా, మీకు రాజకీయంగా ఉపయోగపడే సలహాలు ఇస్తా మీకు నేను. అంతేగాని ఇలాంటి ఈవీఎంల మీద ఆరోపణలు చేసే సలహాలు, లేదంటే ఋషికొండ ప్యాలెస్ల మీద దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పేసి తిప్పుకొట్టే ప్రయత్నాలు ఏదైతే ఉండి దొరికిపోతున్నారో ఇలాంటి సలహాలు నేనైతే ఏమో జగన్మోహన్ రెడ్డి గారు. అది ఇంకేమన్నా మాట్లాడుకోవాల్సింది? ప్రస్తుతానికి హాట్ టాపిక్ రెండే కాబట్టి వీటి గురించి మాట్లాడుకున్నాం. నమస్కారం.